ఓం గంగణమ శ్రీమాత్రే నమోన్మ ఐం సరస్వత్యే నమ జయ గురుదత్త్రేయన్మీరామ జయ రామ జయ జయ రామ రామాయ శ్రీ మహాకాళికాయ నమోన్మ ఓం నమో భగవతి మేధ దక్షిణామూర్తి మహ్యం మేదాం ప్రజాం ప్రయచ్చ స్వాహ శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీ వాయ నో నమ శ్రీకృష్ణపరమాత్మే పరబ్రహ్మణి పరంజ్యోతిషీన్ నమ్మ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో జయ గురు జయ గురుద్రేయాయో నమ శ్రీమాత్రేన్మోన్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు ఫలపరతి గురునాశర్మ నేను జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ వాటి ప్రభావం అంతా కూడా గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వలకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు కలియికంతా కూడా సంభవిస్తుంది కర్కాటక రాసులు అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క బుధ శుక్రులు కలియికంతా కూడా ఏ రకంగా అంతా కూడా గోచారీత్య ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కంటెంట్ అంతా కూడా బుధ శుక్ర కలిక అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం ఉంటుంది ఆకస్మికత లాభం రాజయుగం సిద్ధించడానికి ఈ యొక్క అప్పుల బాధలు ఇచ్చి పెట్టబడటానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అదృష్టయుగం కలిసి రావాలన్నా వ్యాపారంలో అధిక లాభాలు గలించడాని కన్నా నీకంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం గోమాత సేవ చేయడం ప్రధానంగా రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక భగవంతుడి నామస్మరణ ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో జపాని ఆచరించుకోవడం నామస్మరణ చేసుకోవడం మెడిటేషన్ లాగా జపాని ఆచరించుకోవడం ధ్యానాన్ని చేయడం వల్ల అధిక లాభాలు ధరించడానికి అదృష్టయోగం సిద్ధించడానికి అ అష్టర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండడం వల్ల అధిక లాభాలు ధరించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పశు పక్షాదులకి పక్షులకి ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం ప్రతినిత్యం కూడా భూతదయలాగా ఉంటుంది ప్రతినిత్యం కూడా చునకాలకంతా కూడా ఆహారంగా పెట్టడం ప్రధానంగా శ్రేష్టమైన ఫలితాలు ఇస్తుంది రావి చెట్టు కంతా కూడా అఖండ దీపారాధన ఆవునైతో నయ్యితో కానీ నువ్వులతో కానీ ప్రతినిత్యం కూడా చేస్తూ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల రావి చెట్టు దగ్గర మొదట్లో అంతా కూడా బెల్లం అంతా కూడా చూర్ణంలాగా చేసి పొడిలాగా చేసి సమర్పించడం చీబలికి ఆహారంగా పెడుతుండడం తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్టి యోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల భాగంగా బుధుడు శుక్రుడు కలియక కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం శ్రీమాత ధనుసు రాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా బుధుడు శుక్రుడు కలిగి అంతా కూడా కర్కాటక రాశంలో ప్రవేశం చేసి కలిగితో ఉన్నారు ఉన్నారు గోచారీత్యా సంచారం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వరకు ఏ రకంగా ఉంటుందో చూసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ధనుసు రాశి జాతకులకంతా కూడా శుక్రుడు బృహస్పతి శుక్రుడు బృహస్పతి కలిగి అంతా కూడా జరిగింది మరియు ఇక్కడ ఇక్కడ చూసుకుంటే గజకేశరి యోగం కూడా జరిగింది మరి ఇక్కడ బుధుడు శుక్రుడు కలియకు కూడా జరిగింది ఈ మాసంలో ఎన్ని కలికలు జరుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ గ్రహస్థితి వల్ల మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంది మీకంతా కూడా బృహస్పతి యొక్క వీక్షణ సమసక్షమ వీక్షణ అంతా కూడా రాశిని చూస్తున్నారు యువకరమైనంత జీవితం వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంగళకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంది ఈ యొక్క అర్ధాష్టమ శని అనే దోషం ఉంది కావున ప్రధానంగా శనిశ్వరు ప్రీతికరంగా కాలభైరవ స్వామి ఆరాధన హనుమత ఆరాధన యువకరంగా ఉంటుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా మీరంతా కూడా తామరపులతో చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాపికలు విసి రావడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు శ్రీశక్త విధానంగా జపము శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమం భాగంగా శుక్ర శనీశ్వరుడికి రాహుడికి బుధుడికి బృహస్పతికి ఇక్కడ అంగారకుడికి జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలగడానికి గోచారీత్యా కూడా గ్రహాల యొక్క యోగరంగా ఉండడానికి ఆస్కారంగా ఉంటుంది ఒక మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా ఆవిర్భావ చరిత్ర మహాలక్ష్మీదేవి చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం ప్రవచనాల లాగా వింటూ ఉండడం ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి అంతా కూడా క్షీరసాగర మదలలో ఏ రకంగా ఆవిర్భావం జరిగింది ఆ చరిత్ర అంతా కూడా ప్రతినిత్య కూడా పారాయణం చేసుకోండి సహస్ర నామార్చన మహాలక్ష్మి దేవికి అంతా కూడా చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ మాసంలో అధిక లాభాలు గణించడానికి ధనస్సు రాశి జాతకులకంతా కూడా యోకరంగా ఉంది బుధుడు శుక్రుడు కలిగి అంతా కూడా మీకు యోకరంగా ఉంటుంది ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఈ మాసంలో అంతా కూడా రాజ్యయుగం కలిసి రావడానికి ఆస్కారం ఉంది గోమాత సేవ విశేషంగా ఈ మాసంలో చేసుకోవాలి తద్వారా రాజ్యయోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆంజనేయ స్వామి వారికి అంతా కూడా వడమాలనంతా కూడా సమర్పించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది కృష్ణాష్టమి రోజున మీరంతా కూడా ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా తులసి అర్చన విధానం చేసుకోవడం మీకంతా కూడా అష్టేష్ ప్రాప్తి కలిగి రావడానికి ఆస్కారం ఉంటుంది దద్దోజనాన్ని నివేదన చేయాలి శ్రీకృష్ణ అంతా కూడా రాజయుగం సిద్ధిస్తుంది అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది కృత్తిక నక్షత్రయుక్తంగా శ్రీకృష్ణాష్టమంతా కూడా పదహారో తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తుంది కావున మీరంతా కూడా ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా ఈ జపాన్ని చేయండి ఈ యొక్క ద్వాదశాక్షి నామాన్నంతా కూడా జప విధానంగా ఆచరించుకోవడం నామస్మరణం చేసుకోవడం వల్ల రాజయోగం కలిసి వస్తుంది ఓం నమో భగవతి వాసుదేవాయ నమ ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి రాజయోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంది బుధుడు శుక్రుడు కలియక అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున ఈ గ్రహస్థితి అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ఇప్పుడంతా కూడా చెప్పుకుంటున్నాం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో ఈ రకంగా ఉంది మిథు మిథున్ రాశిలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు బృహస్పతి కలియక అంతా కూడా ఉంది ఇక్కడ శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశుల్లో ప్రవేశం చేస్తున్నారు బుద్ధ భగవాను తోటి కలిగితూ ఉంటున్నారు ఇక్కడంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా కేతుతోటి సింహరాశులతో ఈ యొక్క కలిగితో ఉన్నారు అన్నమాట ప్రధానంగా సింహరాశులు అంతా కూడా కేతుతో కేతు మరియు సూర్య భగవానుడు అంతా కూడా కలిగితూ ఉన్నాడు కుంభరాశులు అంతా కూడా ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది ప్రధానంగా కన్యా అంతా కూడా అంగార కూడా సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే రాశిలో అంతా కూడా శని భగవానుడు వక్రగతి స్థితిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు ఈ స్థితి అంతా కూడా గోచార రీత్యా గ్రహస్థితి ఈ రకంగా ఉంది మరియు చంద్ర భగవానుడు అంతా కూడా ఇక్కడ మిథున్ రాశి కర్కాటక రాశి సింహరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మరియు ఇక్కడ చూసుకుంటే ఈ గ్రహస్థితి అంతా కూడా మిష్టమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని రాసులు వాళ్ళకి అధికమైన లాభాలు అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి కరీక వీక్షణ అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రవశాత్తు తెలుసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశు వాళ్ళు ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకోవడం వల్ల దేవాలయ ప్రాంగణంలో విశేషంగా శ్రీకృష్ణాష్టమి రోజున గణపతి మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా ఈ యొక్క వివిధమైన పుణ్యవంతమైన రోజుల్లో అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్టమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శ్రీరామ యొక్క నామస్మరణం చేయడం శ్రీరామ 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 ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా రామ అనే నామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది కష్టాల నుంచి బయటపడతారు అదృష్టమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది నమో భగవతి వాసుదేవాయ వాసుదేవాయమ నామాన్ని జపాన్ని అంతా కూడా శ్రీ కృష్ణాష్టమి రోజున నామాన్ని అంతా కూడా విశేషంగా జపాన్ని ఆచరించండి అష్టైశ్వరి యోగం అధిక లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అమ్మవారి ఆరాధన నిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ఆచరించుకోవడం వల్ల దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి అధికమైన పుణ్యవంతమైన జీవితం నియించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి మేషాది ద్వాదశ వాళ్ళకి ఈ మాసంలో శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మేషాది రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయడం నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం ఇరవై ఒక ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ ఈ యొక్క నలభై ఎనిమిది ప్రదక్షిణాలు కానీ నవగ్రహ దేవాలయంలో కానీ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో కానీ జపాన్ని ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రీతికరంగా జప శాంతి హోమాది కార్యక్రమాలు మీ జన్మజాతకంలో ఉండే దోషాలకు కూడా పరిష్కారం చేసుకోవడం అధిక లాభాలు విధించడానికి శీఘ్ర ఫలదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతికి ప్రీతికరంగా చెరుకు రసంతో అభిషేకం చేయించడం ఈ యొక్క గరికతోటి మరియు తామరపులతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల ఉండ్రాళ్లతోటి మోదకాలతోటి సహస్రనామాచన చేయించుకోవడం వల్ల సకల విఘ్నాలంతా కూడా నివారణ కలిగి అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడి ఆరాధన అంతా కూడా శ్రేష్టంగా చేసుకోండి అమ్మవారి ఆరాధన ఈ మాసంలో చేసుకోండి దీర్ఘ సమంగళ యోగం సిద్ధిస్తుంది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క ఈ మాసంలో విశేషంగా ఎవరైతే కనుక అధికంగా గోమాత సేవ చేస్తుంటారో ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క అధికంగా మీకు అంతా కూడా ధనం అంతా కూడా సమయానికి లభించడానికి కోమాత సేవ చేయడం వల్ల అప్పుల బాధల నుంచి వెంటబడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నుంచి కూడా మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామర తామరపులతోటి తేనెతోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేరే శాంతి హిమాది కార్యక్రమాలు కానీ నారాయణ శాంతి హోమాది కార్యక్రమాలు సంపుటిత విధానంగా మూలమంత సంపుటిత విధానంగా చేసుకోవడం వల్ల అధిక లాభాలు వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ్రాలు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు కుమల మాలనంతా కూడా సమర్పించడం వల్ల అమ్మవారికి అంతా కూడా మహాలక్ష్మి దేవికి కానీ గణపతికి కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కూడా గురువారం శుక్రవారం మంగళవారం రోజున పసుపు కొమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్ర కళ్యాణ యుగం దీర్ఘ సుమంగళ యుగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంగళకరమైన జీవితం ఆస్కారం ఉంటుంది శ్రీమా శ్రీమా